జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో వృశ్చిక రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులలో ఈ నాలుగో మాసకాలంలో వారి యొక్క ప్రేమకు సంబంధించిన సమస్యలు, ప్రేమికుల మధ్య కలిగే తగు సలహాలు, సూచనలు, ఈ వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఈ నాలుగో మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా చాలామంది ఒక్కొక్కరు ఉద్యోగ రంగాలలో పనిచేసేటటువంటి వారిలో ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో కానీ, తర్వాత ప్రైవేట్ రంగాల్లో కానీ కొంతమంది విదేశాల ప్రయాణాలు వెళ్ళి అక్కడ బతుకు తెరువు కోసం, చదువుల కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కొద్ది రోజుల్లోనే వ్యతిరేకతలు అవ్వటము, ప్రేమగా ఉన్నవారు దూరం అయిపోయే పరిస్థితులు రావటము, ఈ ఉద్యోగ రంగాలలో కూడా ఏదైతే కొన్ని పరిచయాలు ఏర్పడతాయో పెద్దవాళ్ళని కాదని వారు స్వతహా తీసుకున్న నిర్ణయాల వల్ల వారు మరలా మానసికమైన ఆందోళన చెంది తర్వాత కొన్ని రోజులకి ఇష్టం లేదనటం, వేరే సంబంధాలు కుదిరినాయి అంటాం, ఈ తరహా బాధలు పడుతున్నటువంటి ప్రభావాలు ఏదైతే కొంత మనశ్శాంతి లేక బయటికి చెప్పుకోలేనటువంటి బాధలతో వాళ్ళని మర్చిపోలేక, లేదు వారితో కలిసి జీవిద్దామంటే దానికి సరైనటువంటి పరిస్థితులు అనుకూలించక ఏదైతే వారి నుంచి దూరమైనటువంటి ప్రభావాలు జరిగి ఉన్నాయో వాటి వలన వేదన పడేటటువంటి వారికి ఆ రకమైనటువంటి సమస్యలతో బాధపడి ఇటు ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో ఈ రాశి కలిగినటువంటి వారు వారికి ఈ సమయకాలము వారి సమస్య నుంచి వారు బయటపడేటటువంటి ఒక దారి దొరకటము, తర్వాత వారు పడుతున్నటువంటి ఆ బాధ నుంచి, ఆ గాయం నుంచి బయటపడేటటువంటి సమయం, వారికి అయినటువంటి గాయానికి మందు దొరికేటటువంటి కాలం కూడా ఈ సమయం అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాల వలన, అంటే ఒక్కొక్కరు ఫ్యామిలీ పరంగా కుటుంబం, భార్య, పిల్లలు ఉండి తర్వాత కుటుంబంలో నలుగురు చెప్పగలిగిన వారే ఉండి కూడా బయటకు చెప్పుకోలేని సమస్యలతో లోలోగిలులో బాధపడుతూ ఫ్యామిలీ పరంగా డిసప్పాయింట్ అవుతూ కొన్ని ఇబ్బందులు, సమస్యలు, కేసులని, తర్వాత అనారోగ్య పరిస్థితులని, కొన్ని చెడు అలవాట్లని ఫేస్ చేస్తూ ఇలా వాటిని ఏదైతే కావాలని ముందుకెళ్ళి వారి వలన వెనక తిరిగి రాలేని పరిస్థితుల్లో పడిపోయి ఏదైతే సమస్యల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్నటువంటి ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్, వివాహేతర సంబంధ ప్రభావాలు ఉన్నాయో వాటి నుంచి కూడా ఆ సంబంధించినటువంటి సమస్యల వల్ల బాధపడుతున్న వారికి ఈ సమయకాలం ఇంకాస్త ఎక్కువగా సమస్యని, ఇబ్బందిని, దుఃఖాన్ని, బాధని మిగిల్చగలిగేటటువంటి సమయం ఈ మాసకాలంలో ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఆయా పరిచయాలకి కాస్త దూరము, ఇంకొంత వీలవుతే వాటి ప్రెజరు టెన్షన్ తీసుకోకుండా ఉండేదానికి ప్రయత్నం చేయటము, కాస్త కాంటాక్ట్స్, ఫోన్లు మాట్లాడేవి విధానాలు కాస్త తగ్గించుకోవడం చేస్తే కాస్త మంచిది. అలాగే కొంతమంది ప్రేమికులు విడిపోయి కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ విడిపోయినటువంటి వారు కలిసే ప్రయత్నంలో ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా దూరం అయిపోయిన వారి దగ్గర అయ్యే అవకాశం మాత్రం ఈ రాశి కలిగిన వారి ప్రేమికుల్లో, స్త్రీ పురుషుల్లో ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు వరకు ప్రజెంట్ మేము ప్రశాంతంగానే ఉన్నాము, ఏ సమస్య లేదు, మాకు ఏ సమస్య రాదు అనుకునేటువంటి ప్రేమికులు కూడా కొంచెం భయాందోళనతో ఉండాలి. ఎందుకంటే మీ ఇరువురి మధ్య ఏ సమస్య లేకుండా ఉండేవారు అయినప్పటికీ కూడా మిమ్మల్ని చెడగొట్టేవారు, మిమ్మల్ని విడదీసేవారు, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పేవారు మీ స్నేహ రూపంలోనే, లేదంటే మీ తొందరపాటు వలన, మీరు తీసుకున్న నిర్ణయాల వలన మీ ఇరువురు మధ్య గతంలో ఉంచున్న అలవాట్లు ఏదైతే ఒకరొకరు ఈగోను చూపించుకుంటారో దానివల్ల అంతకు ముందు సమయం మీకు అనుకూలం ఉంది కాబట్టి మీరు చేసినా సరిపోయింది, ఇది మీకు అనుకూలం లేదు కాబట్టి మీరు తొందరపడే ప్రతిసారి సమస్యలు పడే ప్రమాదం మాత్రం ఉంటుంది. దానివల్ల అభిమానం ఉన్న ప్రేమలో కూడా విడిపోయే పరిస్థితులు జరగవచ్చు. దానివల్ల అందులో తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక మీరు ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచాలనుకునేటువంటి అంశంలో మాత్రము ఈ సమయకాలం మీకు కాస్త అనుకూలిస్తుంది. కాబట్టి మీ మనసులో ఏదైతే ఒక ఇష్టపడుతున్నటువంటి అంశం ఉందో గత కొంతకాలంగా దాన్ని మనసులో పెట్టుకొని మీరు సఫరయ్యేదానికన్నా ఉన్న విషయాన్ని తెలియపరుచుకొని ఆ సమస్య నుంచి ఒక క్లారిఫికేషన్ తెచ్చుకొని బయటపడే పరిస్థితి చూసుకోవటం మంచిది. ఇక తల్లిదండ్రులకి ఈ సమయకాలం మీ ప్రేమను తెలియపరచడం అంత అనుకూలమైనటువంటి వాతావరణం కాదు. కాబట్టి పెద్దలకు చెప్పి వారిని మనశ్శాంతి లేని పరిస్థితి చేయటం కన్నా మీ సహచరులైనటువంటి తోడబుట్టిన వాళ్ళు కానీ మీకు ఇంట్లో ఎవరైతే ఒకరు కొంచెం మంచిగా స్నేహంగా చనువుగా ఉంటారో వారికి కాస్త తెలియపరిచి వారి ద్వారాగా సమయ అనుకూలతను బట్టి తెలియపరిచే మార్గం చేయండి, అది మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలా కాలంగా మనోవేదనతో బాధపడుతూ ఈ వివాహేతర సంబంధాల వలన విడిపోయినటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా ఒకటవ్వాలో తెలియని పరిస్థితుల్లో కొంతమందిని మర్చిపోవడానికి ప్రయత్నించినప్పుడు కూడా మర్చిపోలేకపోవటము, దగ్గరకు వచ్చి అనవసరంగా వేరే వాళ్ళతో సంబంధాలు, వివాహం కుదరపడటం, తర్వాత ఇంటర్ క్యాస్ట్ అనేది, తర్వాత కుల మతాలు కలవలేదని, తర్వాత క్యాస్ట్ వేరేదనేది, ఈ రకంగా ఏదైతే కొన్ని పెద్దల ఇష్టాల వలన పిల్లలు తీసుకునే కొన్ని నిర్ణయాల వలన ఏ సమస్యలు అయితే జరిగి దూరం అవుతూ ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారో ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటి గురించి బాధపడవలసిన పని లేదు. దానివల్ల లైఫ్ రిస్కులు పెట్టుకోవాల్సిన పని లేదు. ఆ తరహా ఏదైనా సంబంధించిన సమస్యలు ఉంటే కింద కనబడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగినట్టయితే మీ సమస్యకి 11 రోజుల్లో పూర్తి పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.